హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి banana dry fruit milk shake. మనకైనా పిల్లలకైనా ఎవరికైనా సరే మంచి హెల్దీ energy drink ఏమన్నా చెయ్యాలి అనుకుంటే ఈ డ్రింక్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బనానా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా సబ్జా గింజల్ని నానబెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ సబ్జా గింజల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని అరగంట లేదా గంట సేపు ఈ సబ్జా గింజల్ని నానబెట్టుకోవాలి. ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి పాలు కాచి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే పాలు కూల్గా ఉంటాయి. మనం ప్రిపేర్ చేసే drink కూడా చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ చల్లటి పాలు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక మూడు అరటి పండ్లను తీసుకొని వీటిపైన తొక్కను తీసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఈ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఎనిమిది జీడిపప్పును తీసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ పంచదారను తీసుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో పటిక బెల్లం కూడా తీసుకోవచ్చు. ఈ టేస్ట్ను బట్టి పంచదార ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి. తర్వాత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక పది జీడిపప్పును తీసుకొని వీటిని రాత్రంతా నానబెట్టి తర్వాత వీటిపై ఉండే పొట్టును తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒకటి అరటిపండు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకోవాలి. మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ తీసుకోవాలి. సబ్జా గింజలు హెల్త్కి చాలా మంచిది, స్పెషల్గా ఈ సమ్మర్లో మరీ మంచిది. వీటిని తీసుకున్నాక అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక గ్లాసులోకి తీసుకోవాలి. తర్వాత పైన ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజల్ని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొన్ని పిస్తా పీసెస్ని వేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే హెల్దీ energy drink రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.